Kavali M L A Ramireddy Pratap Kumar Reddy hat-trick విజయం ఖాయమని ముప్పై తొమ్మిదవ వార్డు ఇన్ఛార్జి vmnr మాలి, ముప్పై తొమ్మిదవ వార్డు పరిశీలకులు ద్రోణాదుల వెంకట్రావు పేర్కొన్నారు. ముప్పై తొమ్మిదవ వార్డులో ఇంటింటికి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేముల చెన్నకేశవనాయుడు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా vmnr మాలి ద్రోణాదుల వెంకట్రావు మాట్లాడుతూ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిని మూడవసారి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు పాల్గొన్నారు.
నాయకత్వం, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే. జై జగన్.
వర్ధిల్లాలి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా kavali పట్టణం ముప్పై తొమ్మిదో వార్డులో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి గౌరవనీయులు ప్రీతమ నాయకులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి గుర్తు ఫ్యాను గుర్తు ఓటు వేసి, అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి వేణుంబాక విజయసాయిరెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్ర వేసి ప్రతి ఇంటికి ప్రచార కార్యక్రమంలో భాగంగా విశేష స్పందన వస్తూ ఉంది. ప్రతి ఇంటికి వెళ్తున్నాం. ఈ ఐదు సంవత్సరాలు చేసిన మంచిని ప్రజలకు గుర్తు చేస్తూ మరొక్కసారి ఫ్యాన్ గుర్తుపై వారి యొక్క అమూల్యమైన ఓటు ముద్ర వేసి ఎమ్మెల్యేని మరియు అదేవిధంగా ఎంపీ అభ్యర్థికి మంచి మెజార్టీ ఇవ్వాలని చెప్పి వార్డు ప్రజలను కోరడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇంటి వద్దకే వచ్చాయని చెప్పని ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు, ఆదరిస్తున్నారు. మరొక ముఖ్య విషయం ఏంటంటే, గతంలో ఎన్నో ప్రభుత్వాలు ఎన్నో చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో బూటకపు హామీలు ఇచ్చి ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాటిని నెరవేర్చిన ఘనత ఎవరికి లేదు. కానీ దేశం మొత్తం మీద యావత్ భారతదేశంలో నేను మీ ఇంట్లో మంచి చేస్తేనే నాకు ఓటు వేయండి, మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటు వేయమని చెప్పినటువంటి దమ్మున్న ఏకైక నాయకుడు, జననేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. దాంట్లో తిరిగేలేదు. ప్రజలు కూడా మరొకసారి రెండోసారి ఆయన సీఎంగా చేస్తారని చెప్పని మాకు పూర్తిగా ప్రజల నుంచి వచ్చేటువంటి స్పందన చూసి మాకు నమ్మకం కుదిరింది. అదేవిధంగా మూడోసారి హ్యాట్రిక్ సాధించే దిశలో మా వార్డు నుంచి మెజార్టీ మూడు వందల పైచులకి ఇచ్చేందుకు మా వార్డు ప్రజలందరూ సన్నద్ధంగా ఉన్నారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
తొమ్మిదవ వార్డు ఇన్ఛార్జి vmnr ఆధ్వర్యంలో వేముల చెన్నకేశవ నాయుడు ప్రత్యేక ఆహ్వానితుడిగా ఈ వార్డులో ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. పార్టీ అబ్జర్వర్గా ముప్పై తొమ్మిదవ వార్డు పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అబ్జర్వర్గా నా పర్యవేక్షణలో ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. అనేక మంది మహిళలు, యువకులతోటి ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా కార్యక్రమం చేస్తా ఉన్నాం. ముప్పై తొమ్మిదవ వార్డులో ఎప్పుడు వైఎస్ఆర్సీపీకి మెజార్టీ వస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అయితే ఏ- ఏదైతే కావలి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఘనమైనటువంటి విజయం నాలుగో తేదీ ఇవ్వడం జరగబోతా ఉంది. అతను ఒక అదృష్ట జాతకుడు. అతను పుట్టింది నాలుగో తేదీ, అతని షష్ఠి పూర్తి నాలుగో తేదీ, అతని జన్మదినం నాలుగో తేదీ, అతను హ్యాట్రిక్గా మూడోసారి ఎన్నిక కాబడుతున్న తేదీ ఏదమ్మా? నాలుగో తేదీ. కాబట్టి నాలుగో తేదీన ఆయనకి మూడోసారి ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నిక కాబడే ప్రత్యేకమైన రోజుకి మేమందరం కష్టపడతా ఉన్నాం. ముప్పై తొమ్మిదో వార్డులో మా విఎంఆర్ ఇన్ఛార్జ్ చెప్పినట్టుగా ముప్పై తొమ్మిదో వార్డులో దరిదాపు నాలుగు వందల మెజార్టీ తీసుకొద్దామా లేదా? దానికి మీరందరూ సిద్ధమా? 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 జై జగన్, జై జగన్! ప్రతాప్ కుమార్ గారి నాయకత్వం.